పక్క రాష్ట్రాల్లో pawan kalyan హవా కొనసాగుతోంది. మహారాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్ ప్రచారంలో pawan kalyan పాల్గొన్నారు. pawan kalyan ప్రచారంలో పాల్గొన్న నియోజకవర్గాల్లో బీజేపీ ముందంజలో ఉంది. పూణే, బల్లాపూర్, డెగ్లూర్, షోలాపూర్, లాతూర్లో pawan kalyan ప్రచారం చేశారు. ఈ 5 నియోజకవర్గాల్లో బీజేపీ భారీ మెజారిటీతో దూసుకెళ్తోంది. అయితే తెలంగాణ సీఎం కూడా మహారాష్ట్ర అసెంబ్లీ ఎలక్షన్లో పాల్గొన్న అంతంత మాత్రంగానే ప్రభావం కనిపిస్తోంది. AP deputy CM Pawan Kalyan హవా మాత్రం మరాఠీలో దూసుకెళ్తోంది. పొలిటికల్ గ్లామర్ కి సినీ గ్లామర్ బాగానే వర్కౌట్ అయినట్టు కనిపిస్తోంది. బీజేపీ అజెండాను అమలు చేయటం కోసం బ్రాండ్ అంబాసిడర్ గా ఎంచుకున్న pawan kalyan హవా ఇప్పుడు బాగానే వీస్తోంది. బీజేపీ కూడా పవన్ కి ప్రచార పగ్గాలిచ్చి సక్సెస్ అయినట్టే కనిపిస్తోంది. అందులోనూ pawan kalyan రోమ్లో ఉన్నప్పుడు రోమన్లానే బిహేవ్ చేయాలి అన్న కాన్సెప్ట్ ని బాగా ఫాలో అవడం మనం చూసాం. మహారాష్ట్ర అటైర్తో అలాగే అక్కడి ఫ్రీడమ్ ఫైటర్స్ ని మెన్షన్ చేస్తూ చేసిన ప్రసంగాలు ఓటర్ల మీద బాగానే పనిచేశాయి. ముఖ్యంగా కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, సనాతన ధర్మం, అయోధ్య రామాలయం ఇలా ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా బీజేపీ అజెండాలోని ప్రతి అంశాన్ని ప్రస్తావిస్తూ పవన్ ప్రచారం చేశారు. పవన్ తడబడకుండా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. బీజేపీ అంటే పవన్ అన్న రేంజ్లో ఆయన కనిపించారు. బీజేపీ మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి ముందు నుంచే పక్కా వ్యూహంతో తీసుకెళ్లింది బీజేపీ. దానికి సినీ గ్లామర్ తోడు చేసేసరికి ఆ ఫార్ములా ఇప్పుడు బీజేపీకి బాగా కలిసొచ్చింది. సనాతన ధర్మంతో ఆయన మొదలుపెట్టిన కాషాయ అజెండా అమలులో ఆయన 100% విజయం సాధించారు. ఇక బీజేపీ కూడా pawan kalyan ని ఇక్కడితో వదిలేలా కనిపించడం లేదు. భవిష్యత్తులో బీజేపీ అన్ని కార్యక్రమాలకు pawan kalyan ని అస్త్రంగా వాడే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే పవన్ గ్లామర్తో ఇటు కూటమి కూడా అధికారంలోకి వచ్చింది. దీంతో ఇటు చంద్రబాబుకి అటు మోడీకి పవన్ మీద మంచి గురి ఏర్పడింది. రాబోయే రోజుల్లో జమిలి ఎన్నికలు వస్తే మాత్రం పవన్ ని సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా చేసి జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఒకే ఎజెండాతో ఆయన్ని వాడుకునే అవకాశం ఉంది. అయితే మోడీతో ఫ్రెండ్షిప్ అవసరం కాబట్టి ప్రస్తుతానికి పవన్ వైపు మొగ్గు చూపిస్తున్నట్టు కనిపిస్తున్న పవన్ విషయంలో ఆయన అందుకు సిద్ధంగా లేరు. అయితే మోడీతో ఫ్రెండ్షిప్ అవసరం కాబట్టి ప్రస్తుతానికి పవన్ వైపు బాబు మొగ్గు చూపిస్తున్నట్టు కనిపిస్తున్నా పవన్ విషయంలో ఆయన అందుకు సిద్ధంగా లేరు. పవన్ సీఎం కావాలంటే బీజేపీతోనే ట్రావెల్ చేయక తప్పదు. మరి బాబు వ్యూహం ఎలా ఉంటుందో చూడాలి.